విఠలాచార్య గారు, తర్వాత సుద్దాల అశోక్ తేజ్ గారు, వీరు ఎస్పెషల్లీ వీరిద్దరితో డయాస్ పంచుకోవడం అనేది నాకు చాలా చాలా సంతోషం. ఎందుకంటే నేను ఎంతోమంది పెద్దలతోని, చీఫ్ మినిస్టర్స్తోని, రకరకాలుగా మినిస్టర్స్తోని, ఇక మా క్రెడై నేషనల్లో ఇంటర్నేషనల్ ఈవెంట్స్ జరిగినప్పుడు ఇంటర్నేషనల్ మినిస్టర్స్తో కూడా డయాస్ షేర్ చేసుకోవడం జరిగింది. కానీ ఇట్లాంటి వ్యక్తులతోనది ఒక స్పెషల్ అనుభూతి. ఎందుకంటే that's political things ఉంటాయి. ఒక వ్యక్తి ఎనభై ఆరు సంవత్సరాల వయసులో ఆయన ఎంత సేవ చేస్తున్నాడు అంటే అందరికీ తెలిసిన విషయము. మన ఎంత గర్వకారణం అంటే ప్రధానమంత్రి ఆయన మన్ కీ బాత్లో ఆయన పేరు తీసుకోవడము. మన నాకు తెలిసి మన ఉమ్మడి జిల్లాలో పద్మశ్రీ ఎవరికన్నా వచ్చిందో నాకు తెలియదు, బట్ అది వారు అందుకోబోతుందంటే చాలా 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 ఆనందంగా ఉంది. సుద్దాల అశోక్ తేజ్ గారి గురించి చాలా విన్నాను, బట్ నాకు కొంచెం నాలెడ్జ్ సాహిత్యంలో కొంచెం తక్కువ. బట్ ఇప్పుడే వారితో ఇంటరాక్ట్ చేయడం కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. సో ఈ గ్రంథాలయం భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రము ఒక మంచి పరిణామము. ఎందుకంటే ఆల్వేస్ ఎడ్యుకేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనం వెల్త్ ఎంత సంపాదించిన దానికంటే ఎంత ఎడ్యుకేషన్ మనము సంపాదించుకున్నాం, ఆపాదించుకున్నాం అనేది వెరీ ఇంపార్టెంట్. అండ్ ధనం అనేది ఎప్పుడైనా కరిగిపోవచ్చు, బట్ విద్య ఎప్పటితో మనతో ఉంటుంది. ఎనభై ఆరు సంవత్సరాల్లో వీరే పక్కనున్న వాళ్ళే మనకు స్ఫూర్తి. విద్య అనేది, నాలెడ్జ్ అనేది ఎలా ఉంటుందనేది. సో దీనికోసం ఒక లైబ్రరీ కేటాయించడం. కానీ నాకు ఒకటి ఏంటంటే చాలా village లో తిరగడం జరిగింది, యూత్తో ఎంతో మందిని ఇంటరాక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కొంత సారీ టు సే ఏంటంటే వాళ్ళు ఉత్తేజం కనిపించట్లేదు. విలేజెస్లో చూస్తున్నాం ఎంతోమంది గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసేసి వారు ఏదో అంటే సారీ కూలి పని కూడా వాళ్ళు రావడానికి ఆస్కారం ఉంది, వస్తున్నారు. సో దీనికి కారణం ఏంటి ఒకసారి మనమే ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా అవకాశాలు ఉన్నాయి, ఎన్నో అవకాశాలు ఉన్నాయి విద్యలో, ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయి, మంచి మంచి అంటే ఇప్పుడు ప్రైవేట్లో, పబ్లిక్లో అన్ని అన్ని చోట్ల ఉన్నాయి. కానీ మనం ఉద్యోగ అవకాశాలు లేవంటున్నాం, కానీ ఉద్యోగ అవకాశాల కోసం మనం ఎంత ప్రయత్నం చేస్తున్నాం అనేది కొంచెం మనము సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎప్పుడైనా బ్లేమ్ చేస్తుంటాము, ఈ ఉద్యోగం ఇవ్వట్లేదు, ఆ ఉద్యోగం గవర్నమెంట్ ఇవ్వట్లేదు, రిజర్వేషన్స్ గురించి రకరకాలుగా మనం మాట్లాడుతుంటాము. మనము కష్టపడి సాధిస్తే ఎందుకు రాదు? నాకు ఆర్క్ ఫౌండేషన్ అనేది నా కంపెనీలో ఒక ఫౌండేషన్ ఉంది, తేజ గారు, I mean Ashok. So ఏంటంటే దాంట్లో నేను ఎంతోమంది విద్యార్థులకు సహాయం చేస్తున్నాను. దాంట్లో అందరు గవర్నమెంట్ స్టూడెంట్స్ నుంచి వచ్చిన, గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళే, టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు, నైన్ ప్లస్ జీపీఏ వచ్చిన వాళ్ళని అందరినీ
ఇప్పుడు నెక్స్ట్ నేను పోతా, ఒక స్టైల్ ఆ ఫోటో పడతా. ఇప్పుడు జర ఇట్లా చూడరు.
వాళ్ళ వాళ్ళ లైఫ్ లైఫ్ చాలా చాలా బాగుపడినాయి. ఎందుకంటే వాళ్ళ ఫైర్ ఉంది. మన ఊర్లోనే ఒక వ్యక్తి తండ్రి వదిలేసిపోయాడు, తల్లి లేదు. That fellow నేను సిబిఐటిలో చదివించాను ఇంజనీరింగ్. సో that fellow ఈరోజు మంచి ఉద్యోగం చేస్తున్నాడు. రీసెంట్గా బ్రహ్మాండమైన శాలరీతోని మళ్ళీ వేరే ఉద్యోగం మారండి సార్ అని మెసేజ్ పెట్టాడు. ఇక్కడ చెల్లె పెళ్లి చేశాడు, ఇల్లు కట్టుకున్నాడు. అట్లాంటివి మెనీ కేసెస్ ఉన్నాయి. అంటే ఒక అమ్మాయి, అంటే మీ పార్టీ లీడర్ తీసుకొచ్చారు, అమ్మాయి ఆస్ట్రేలియాలో చదువుతున్నది. ఆస్ట్రేలియాలో గ్రాడ్యుయేషన్తోని ఆమె ఫోటో పంపించాడు వాళ్ళ father. I felt very happy ఆమె ఆస్ట్రేలియాలో. అలాగే కెనడాలో ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఒక అబ్బాయి, అమెరికాలో అమ్మాయి. సో వీళ్ళందరూ పేదవాళ్ళే, వీళ్ళందరూ ఎవరు కూడా రిజర్వేషన్ కోసం అడగలేదు. సో ఇంకో రీసెంట్గా నేను ఏంటంటే civil service U P S C exam prepare అవ్వాలని నా ఒక టార్గెట్ పెట్టుకున్నాను. బై ట్వంటీ థర్టీకి నా ఫౌండేషన్ నుంచి వంద మందికి నేను సివిల్ సర్వెంట్ తయారు చేయాలనే ఉద్దేశం ఉంది. ఆర్థిక సహాయంకు వచ్చిన తర్వాత నా రూమ్లోకి వెళ్ళిపోయేటప్పుడు, సార్ నాకు ఇద్దరు విద్యార్థులు, రాకేష్ అండ్ ధనరాజ్, ఇద్దరు ఇద్దరు ఎస్టీ విద్యార్థులు. ఒక అతను అనంతపూరు, వాళ్ళ బ్రదర్ గొర్రెలు కాస్తుంటాడు, ఆరు గొర్రెలు ఉన్నాయంట. మూడు నెలల తర్వాత వస్తే వచ్చిన డబ్బులతోని ఈయనకు హైదరాబాద్కి ఎవ్రీ మంత్ ఐదు వేల రూపాయలు పంపిస్తున్నాడు. ఇంకొక విద్యార్థి మన మెదక్ డిస్ట్రిక్ట్లో ఉన్నాడు. అతను ట్యూషన్ చెప్పుకొని every month seven thousand rupees వస్తున్నాయి, దాంతో యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాడు. సో వీరిద్దరు కూడా నా దగ్గరికి ఆర్థిక సాయంకి వచ్చిన తర్వాత నాకు వద్దు అన్నారు.
గారు మాట్లాడి గారు మాట్లాడినాక మళ్ళీ అందరూ అంటారు.
ఎందుకంటే సార్ మీరు ఇదే మోటివేషన్ మాకు ఇవ్వండి, మేము మాకు ఏ రోజైనా అవసరం ఉన్నప్పుడు మీతో మాట్లాడతాము, మాకు టైం ఇవ్వండి చాలు, మాకు డబ్బు వద్దు అన్నారు.
లాస్ట్ మాట్లాడినాక.
అంటే ఎంత ఇన్స్పైరింగ్ అనిపించిందంటే నాకు, మన డబ్బు లేదు డబ్బు లేదు డబ్బు లేదు అంటుంటాము, కానీ డబ్బు ఎంత ఇంపార్టెంట్ అని మీకు అంటే తెలుస్తుంది. మనకి ఎంత అంటే I mean డబ్బు సాయం చేయడానికి ఎంతో మంది ఉన్నారు. మీలో పట్టుదల ఉందా? యువతులు యువకులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. నేను ఒకటే చెప్తున్నాను, మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. Are you going in the right direction? మీరు సరైన దారిలో పోతున్నారా? ఎప్పుడు విమర్శలేనా, లేకుంటే మనని విమర్శ చేసుకుందామా, ఎదురుని విమర్శిస్తామా? సంఘాన్ని దీని అందరూ మనం విమర్శిస్తుంటాము ఎంతో మందిని, బట్ నిన్ను నిన్ను విమర్శించుకుంటున్నావా? ఎన్నో సక్సెస్ స్టోరీస్ చూస్తున్నాము. ఏ అంటే అతి పేద విద్యార్థులు కూడా ఎక్కడో మంచి ఐఏఎస్ ఐపీఎస్ అవుతుండ్రు. ఈ సంవత్సరం సార్ మా ఫౌండేషన్ నుంచి నరేగా స్వామి అని, అతను కూడా అతి పేద విద్యార్థి, అతి పేద విద్యార్థి, Siddipet, U P S C exam interview attend అయ్యి బయటికి రాగానే ఫస్ట్ కాల్ నాకు చేశాడు. సార్ చాలా బాగా చేశాను సార్, గ్యారంటీగా వస్తుందంటాడు. అంటే I'm hoping, I think I be I I would like to see him as a ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అయిపోయిందంటే ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఇంకో కుర్రోడు నా ఫ్రెండ్ వరంగల్ నుంచి ఆయన కొడుకు.
ఇద్దరిని ఇద్దరు ఇద్దరిని పెట్టు వాటర్ వాటర్కి ఇద్దరిని పెట్టు.
అంకుల్ I'm so happy. ఏంది, వారణాసిలో జాయింట్ కలెక్టర్ పోస్ట్ అయింది, ఫస్ట్ పోస్టింగ్ ఆయనకి. పిఎం మోదీ కాన్స్టిట్యున్సీలో నాకు ఫస్ట్ అవకాశం వచ్చింది యాజ్ జాయింట్ కలెక్టర్. కానీ సాయి అతను. సో నేనేమంటే ఇవన్నీ చాలా స్టోరీస్ ఉన్నాయి నా దగ్గర, చాలా మంది విద్యార్థులు వస్తుంటారు అంతది. ఎక్కడెక్కడో అనంతపురం అతను, కడప అతను, సిద్దిపేట అతను, ఇంకా ఢిల్లీలో కూడా చాలా మంది చదువుతున్నారు. ఉబ్జాన్ అనే ఒక కుర్రోడు, వాళ్ళ ఫాదర్ ఒక ఫోటోగ్రాఫర్, హైదరాబాద్ ఓల్డ్ సిటీ, ఇట్లే ఒకరి ద్వారా వచ్చాడు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్, ఇప్పుడు థర్డ్ ఇయర్లో ఉన్నాడు. Every year I send the money to him. అంటే నేను ఒకటి ప్రిపరేషన్ కోసం ఫ్యూచర్ వల్ల కూడా నేను I'm helping. అంటే ఈ వాళ్ళలో ఫైర్ ఉంటే అలా అవుతుంది. మీ పక్కన సిరిపురం అబ్బాయి ఒకతను, వాళ్ళ అమ్మ ఇదేస్తుందట, I mean అచ్చు చెప్తుందండి మన చీరల మీద. ఆ కుర్రోడు ఢిల్లీలో ఫోర్ ఇయర్స్ నుంచి I'm every month I'm sending the money to him. So ఇలాంటి వాళ్ళు మన ఊర్లో నుంచి ఎందుకు లేరు? ఉన్నారు. మన ఊర్లో కూడా చాలా మంది చేశాను. ఒక అమ్మాయి I think already architect అయిపోయింది, ఇంజనీర్స్ అయిపోయినారు, ట్రిపుల్ ఐట్లో చదివినారు, ఉన్నారు. కానీ ఇంకా సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము మేము. మాలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. తర్వాత ఇంకోటి ఏంటి సార్, రీసెంట్గా ఒకటి Masters Academy for Competitive Studies అని మ్యాక్స్ అనే ఒక సంస్థని స్థాపించడం జరిగింది. ఆ సంస్థకి చైర్మన్ గారు అజయ్ కలం గారు, దాని ప్రెసిడెంట్ శివధర్ రెడ్డి గారు. సో అలాగే ఇంకా ఐఆర్ఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా దాంట్లో ఉన్నారు. నిన్ననే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు we had a meeting. ఆ రివ్యూ చేస్తుంటాం. లాస్ట్ ఇయర్ యూపీఎస్సికి ఇంటర్వ్యూస్కి సపోర్ట్ చేసిన డెబ్బై రెండు మంది సపోర్ట్ చేస్తే ఇరవై రెండు మంది సెలెక్ట్ అయినారు సార్ వీరి సహాయంతో.
ఇప్పుడు అందరిని ఒక రెండు నిమిషాలు మాట్లాడు.
అలాగే ఈ సంవత్సరం ఆల్రెడీ ఎయిటీ ఫోర్ మెంబర్స్కి ఈ సంస్థ మ్యాక్స్ అకాడమీ ద్వారా సపోర్ట్ చేయడం జరిగింది.
కమిటీ
డెఫినెట్గా we are expecting twenty five plus పీపుల్కి ఈ సంవత్సరం కూడా యూపీఎస్లో సక్సెస్ అవుతారని ఆలోచిస్తున్నాము. సో ఇలాగే అంటే ఈ సంస్థను కూడా చాలా అంటే పై స్థాయిలో తీసుకుపోవడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇక్కడ ఒకటి సార్, నా ఆర్క్ ఫౌండేషన్లో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. రాజకీయ వాళ్ళందరికీ తెలుసు. రాజకీయ ఫస్ట్ థింగ్ అడిగి నేను, ఇది రాజకీయ సభ అయితే నేను రానని చెప్పాను. ఫస్ట్ ఇది కమ్యూనిటీ కమ్యూనిస్ట్ సభ అయితే నేను రాను అని ప్రత్యేకంగా చెప్పాను నేను. అదర్వైజ్ నేను అంటే నేను నేను ఎవ్వరికి, ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, ఊర్లో ఉన్న వాళ్ళు కొంతమంది తెలుసు, ఆ గుడి కట్టించింది ఇది మీ గుడి అంటున్నా నా గుడి అనట్లేదు నేను. అది మీ అందరి కోసం కట్టించిన గుడి, మీరు వాడుకుంటే మీకు, నాకేం, నేను వచ్చి పూజలు చేసి నేను ఏమో కోరుకోవట్లేదు నేను. మీకు అద్భుతాలు జరిగితే నేను సంతోషపడతాను. దేవుడు ఎక్కడి నుంచో నాకు ఇండైరెక్ట్గా నాకు ఆయన చేసే సాయం నాకు చేస్తుంటాడు. కాబట్టి నేను ఏమంటే అందరిది, అందుకోసమే ఆ రోజు కూడా ఎవరెవరు స్మాల్ డొనేషన్స్ ఇచ్చినా కానీ యాక్సెప్ట్ చేసినాము. ఎందుకంటే అందరికీ ఒకసారి నాకు లక్ష్మాపురంలో నన్ను ఒక వాటర్ ప్లాంట్ పెట్టండి సార్, మీరు డబ్బులు ఏమని అడిగినారు. నేను ఒకటే చెప్పాను, ప్రతి ఇంటికి ఒక్క రూపాయి అయినా కలెక్ట్ చేయండి, మిగతాది ఎంత ఎంత కావాలంటే నేను మిగతాది మొత్తం నేను చేస్తాను. ఎందుకంటే ఆ రూపాయి యాడ్ చేసినప్పుడు అక్కడ నీళ్లు నల్ల తిప్పి నీళ్లు పోతుంటే అరే మనకి ఉంటుంది, అరే నేను కూడా దీనిలో సహాయం చేశాను పోయి కొంచెం దాన్ని ఏదైనా చేస్తాడు. ప్రతి ఒక్కరు ఆయన పైసలు ఇచ్చింది కాబట్టి ఆయన చేస్తూ, పైసలు ఉన్నాయి కాబట్టి చేస్తుండు. ఆయన ఏం చేస్తాడు, ఒక్కొక్కరు నేను కామెంట్స్ కూడా విన్నాను, ఈయన ఏంది సిఎస్ఆర్ యాక్టివిటీ కోసం చేస్తున్నాడు. నాకు ఆ సిఎస్ఆర్ లేదు, బిఎస్ఆర్ లేదు, నా నేను ఎప్పటి నుంచో చేసుకుంటున్నది, ఇది ఈరోజు కొత్త కాదు ఇది. నేను I'm just telling, I'm not funding C S R కాదు. సో ఎడ్యుకేషన్ గురించి I give the highest importance. Appointments నాకు వీటికి సార్, విద్యార్థుల కంటే అపాయింట్మెంట్ రెడీగా ఉంటుంది నా ఆఫీస్లో, వీళ్ళకి తెలుసు. అంటే వేరే విషయాల్లో నేను I will not give the appointment and I mean because of my busy schedules. But students కోసం అంటే మాత్రం వాళ్ళు ఏం చెప్తారు, నార్మల్గా ఫైవ్ ఓ క్లాక్ రమ్మని చెప్తాను. నా office actual six o'clock close అవుతుంది, బట్ వాళ్ళతో నేను టూ అవర్స్ త్రీ అవర్స్ కూడా స్పెండ్ చేస్తాను. సో మోటివేషనల్ మీన్ ఇస్తున్నాయి, go out and give lot of motivational lectures and all those things. So my only submission to అందరికీ ఒకటి ఏంటంటే, ఈ లైబ్రరీ బాగా యూటిలైజ్ చేసుకో. లైబ్రరీ కావాల్సిన పుస్తకాలు కావాలని ఏమైనా ఉంటే always I'm there to support. But ఏంటంటే ఆ ఫైర్ లేకుండా మీరు ఎన్ని చేసినా వేస్ట్. మీరు ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని కాదు, ఎవరైతే నిజంగా కావాలని కోరుకుంటే ఫెసిలిటీస్ ఆయన ఎక్కడో దొరుకుతూనే ఉంటాయి ఆయనకి. మన ఊర్లో కాదు, ఎక్కడ పోయినా చదువుకోవచ్చు. మీకు ఒక ఫోన్ ఉంటే చాలు, ఫోన్లో కూడా ఎంతో ఈరోజు అవైలబుల్ ఉంది మీకు నెట్, ప్రతి ఒక్కడికి నెట్ ఉంది. సో దాంట్లో మీకు ఒక కానీ ఇంకా అడిషనల్ మీ కోచింగ్లు కానీ, సపోర్ట్ కానీ, మోటివేషన్లు కానీ, ఇంటర్వ్యూస్ ఎట్లా ఫేస్ చేయాలని కానీ మాకు ఇంటర్వ్యూస్ చేస్తున్నాం సార్. అంటే మీరు యూల్ బి సర్ప్రైజ్డ్ ఏంటంటే దాదాపు ముప్పై మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఈ ఇయర్ సపోర్ట్ చేశారు ఈ మా masters academy for competitive studies కోసము. వాళ్ళందరూ అంటే మాక్ ఇంటర్వ్యూస్ అంటే డబ్ల్యూఆర్ రెడ్డి గారు అనుకోండి, ప్రకాష్ రెడ్డి గారు అనుకోండి, అంటే you know I mean name any big officers అందరు కూడా వాళ్ళకు సపోర్ట్ చేయడం జరిగింది. సో ఎస్పెషల్లీ యూపీఎస్సీకి ఎవరైనా ప్రిపేర్ కావాలనుకుంటే ఆర్క్ ఫౌండేషన్ సంస్థ నా సంస్థ ఉంది, అలాగే masters academy for competitive studies ఆ సంస్థ ఉంది. అందరికీ మేము చేయూతనివ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు సిద్ధంగా ఉన్నారా చూసుకోండి. సో డెఫినెట్గా వన్స్ అగైన్ what ever ఆర్థిక సాయం గురించి నేను I'm not much about it, but నేను సపోర్ట్ చేయడానికి మాత్రం సిద్ధంగా ఉన్నాను. ఎవరు ఎట్లా చేసుకుంటో చేసుకోండి. Thank you.
Sir చెప్పుకోలేదు కానీ వంద మంది విద్యార్థులు ఇప్పుడు సార్ ఆశీస్సులతో ముందుకు వెళ్తున్నారు. ఒక ఉదాహరణ చెప్తాను. సాక్షి పేపర్ వాళ్ళు ఎక్సలెంట్ అవార్డు అని ఇస్తుంటారు.
ఆ ఎక్సలెంట్ అవార్డు ఎవరికి ఇవ్వాలి అంటే ఆ కమిటీలో సార్ ఉన్నాడు, అది నాకే ఇవ్వాలని మాట్లాడి కాదు కొట్లాడి పోట్లాడి తప్పకుండా ఒకసారి మీరు చూడండి సార్ దగ్గర పోయి మీ అవార్డు ఆ అర్హత ఉందా లేదా అని. ఎక్సలెంట్ అవార్డు ఒక రోజు మధ్యరాత్రి ఫోన్ వచ్చింది, మీరు ఎక్సలెంట్ అవార్డు తీసుకోబోతున్నారు. ఇప్పటికి మేము ఆ అవార్డుని ఎక్సలెంట్ అవార్డు అను రూపీ రామరెడ్డి అవార్డు అంటారు. ఆ విధంగా ఈ ఇక్కడ రాగానే రామరెడ్డి సార్ కనపడంగానే అబ్బా ఈ ఊరు లైబ్రరీ బతికిందిరా, ఏం పర్వాలేదు, ఒక కల్పవృక్షం ఇక్కడ ఉంది అని నాకు అనిపించింది. కాబట్టి రామరెడ్డి గారిని మీరు తప్పకుండా అన్ని విధాలు కూడా వారి సహాయం తీసుకోవాలి. వారికి వారందరి పక్షాన హృదయపూర్వక నమస్కారం. ఒకసారి చప్పట్లు కొడితే వారిని ఇంకా వారి వల్ల మనం ముందుకు వెళ్తాం.
ఎన్నో విషయాలు మనతో షేర్ చేసుకున్నటువంటి గుమ్మి రామరెడ్డి గారికి, ఎందుకనగానే సార్తో నేను ఒకసారి ఫోన్లో మాట్లాడినప్పుడు, సార్ ఇట్లా మేము లైబ్రరీ పెడుతున్నాం, ఇట్లా మాకు సహకరించాలని నేను ఫోన్లో మాట్లాడాను. సార్ అన్నాడు ఒకటే మాట, శేఖర్ లైబ్రరీ పెడుతున్నారు కానీ మరి అది పార్టీలకు అతీతంగా పెట్టుకుంటున్నారా, మరి పార్టీగా పెడుతున్నారా అని చెప్పి. లేదు సార్, భగత్ సింగ్ విజ్ఞాన కేంద్రం అందరికి సంబంధించి ప్రతి ఒక్క పార్టీ నుంచి కూడా మేము సహకారం తీసుకున్నాం. బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, ఇంకా ఉద్యోగస్తులు చాలా మంది నుంచి ఎవరికి దోచిన వాళ్ళు ఎంత ఇచ్చినా వాళ్ళ నుంచి డబ్బులు తీసుకొని ఈ యొక్క గ్రంథాలయాన్ని మేము ఏర్పరచుకోవడం జరిగింది. సార్ని ఫోన్ చేయగానే, శేఖర్ చెప్పు మరి ఏం చేయను అన్నాడు. సార్ మాకు మెటీరియల్స్ కావాలి, కొంత ఎక్విప్మెంట్స్ ఉంది సార్ అని. ఏం అడుగుతున్నావు సార్, మీ ఇష్టం అన్న. నేను ఒక లక్ష రూపాయలు ఇస్తాను చెప్పిండు. అనగానే సార్ లక్ష రూపాయలు ఇచ్చేసింది. సార్ ఇప్పుడు కూడా మీకు కావాల్సినటువంటి మీ లైబ్రరీ ఒక ప్రోగ్రెసివ్గా డెవలప్ అవుతూ ఉంటే దాన్ని ఇక్కడున్న అన్ఎంప్లాయ్మెంట్స్ కానీ యూత్ వినియోగించుకుంటే మీకు ఎల్లవేళగా సపోర్ట్ ఉంటుందని చెప్పినందుకు సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ యొక్క లైబ్రరీ సంబంధించి సంవత్సరం పాటు ఒక కమిటీ వేసుకొని కష్టపడి అందరి సహకారం తీసుకుంటూ, కొంతమంది దగ్గర ఆర్థిక సహకారం, కొంతమంది దగ్గర శ్రమ సహకారం, మాట సహకారం, ఇవన్నీ తీసుకొని ఈ నిర్మాణం చేయడం జరిగింది. ఈ నిర్మాణంలో పదకొండు మంది కమిటీ సభ్యులుగా ఉండి పనిచేయడం జరిగింది సంవత్సరం పాటు. రేపు ఏప్రిల్ ఫస్ట్ వస్తే సంవత్సరం అవుతుంది. ఒక రోజు ముందు మేము ప్రారంభించుకోవడం జరిగింది సంవత్సరానికి. వారందరూ కూడా ఒకసారి వేదిక పరిచయం అయి పోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ యొక్క కమిటీగా కన్వీనర్గా నేను ఉన్నాను. కో కన్వీనర్ బొడ్డుపల్లి వెంకటేశం గారు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.